పెద్దలందరూ కూడా కలవాలి, సర్వమత సమ్మేళనాలు ఏర్పాటు చేయాలి, దానికి ఖచ్చితంగా విస్తృత ప్రచారం కూడా కావాలి. ఎస్, మీకు మళ్ళీ వస్తాను ఒకసారి సోని గారు తీసుకుని.
అవునండి,
ఎస్ సోని గారు, ఇప్పుడు సార్ చెప్పినట్టుగా, సరస్వతి స్వామి గారు చెప్పినట్టుగా మనం చూసుకుంటే ప్రపంచ దేశాలని మన దేశం వైపు చూస్తూ ఉంటాయి. భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం, మన ధర్మాలను అనుసరించడం కానీ, లేదా ఇతర మతస్థులు ఎక్కువగా ఉన్న దేశాల్లో హిందువుల దేవాలయాలు కట్టినా అక్కడ ఎలాంటి ఇష్యూస్ రావు. కానీ ఇక్కడే ఎందుకు అంటే దీన్ని ఒక అజెండాగా తీసుకుంటారా? కొన్ని మనం ఇంకేమన్నారో తెలియని వ్యాఖ్యలు, అంటే రాజకీయాల కోసం కొన్ని అర్థం పర్థం లేని విద్వేషాలు రెచ్చగొడుతూ ఎవరి పాపం వాళ్ళు గడుపుకునే ప్రయత్నం చేస్తున్నారా? అసలు ఎలా చూడాలంటారు ఇవన్నీ?
అంతే కదండి, మన దేశంలో పాలిటిక్స్ అన్నా రాజకీయం అన్నా దాని డెఫినేషన్ వేరే. ఇక్కడ
అవును.
వాస్తవం.
ఒక్కొక్క 5 yearsకి రాజకీయం డెఫినేషన్ మారిపోతాయి. పోయిన ప్రభుత్వం ఉన్నప్పుడు రాజకీయం డెఫినేషన్ వేరు, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు రాజకీయం డెఫినేషన్ వేరు. Congress ఉన్నప్పుడు రాజకీయం డెఫినేషన్ వేరు, బీజేపీ ఉన్నప్పుడు రాజకీయం డెఫినేషన్ వేరు. సో రాజకీయాలు ఎవరు డిఫైన్ చేసుకున్న విధంగా వాళ్ళు నడిపించుకుంటున్నారు దేశాన్ని రాజకీయం. అసలు పాలిటిక్స్ అంటే for the people by the people అనే విషయాన్నే మర్చిపోయారు అసలు.
మర్చిపోయాం
ఎస్.
సో మీరు అన్నది కరెక్ట్. అంటే ఇంకా రాజకీయ నాయకులు దే వాళ్ళ లీడర్షిప్ కోసం మనుషుల్ని విభజించి పాలిస్తున్నారు అనేది అందరికీ తెలుస్తున్నటువంటి వాస్తవమే. కాబట్టి రాజకీయ పార్టీల్లో కూడా కొంత ఏమంటామంటే కొంత గైడ్ లైన్స్ ఉండాలి వాళ్ళకు కూడా. ఏమి మాట్లాడాలి, ఏమి మాట్లాడకూడదు, ఏ ఎజెండా మాట్లాడచ్చు, ఏ ఎజెండా మాట్లాడకూడదు అంటే రాజకీయ పార్టీలకు కూడా కొంత గైడ్ లైన్స్ ఉండాలి.
ఇది ప్రతి ఒక్కరిలోనూ రావాలి, ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా తీసుకోవాలి. ఇదేదో ఎవరికో చెందిన అంశమో లేదా ఎవరికో సంబంధించింది మనకేం పట్టిందిలే, లేదా మనం ఏదో మాట్లాడేస్తే అదే వెళ్ళిపోతుంది, అదే వైరల్ అయిపోతుంది, ఈ ధోరణిలో కాకుండా కనీసం కొన్నాట్లు కొన్ని లిమిటేషన్స్ అనేవి పెట్టకపోతే చాలా ఇది ప్రమాదకరంగా మారే అవకాశం కూడా ఉందేమో ముందు ముందు.
ఖచ్చితంగానండి, ఖచ్చితంగానండి.
ఎస్ ఎస్ సపి గారు, సో ఏంటి ఎలా చూడాలి అసలు ఫైనల్గా ఇప్పుడు యువతకి మనకు ప్రధానంగా రేపు భావితరాలు వాళ్ళే కాబట్టి బంగారు భవిష్యత్తు నిర్మించుకోవాలంటే వాళ్ళకి చెప్పాలి కాబట్టి ఇందాక మనకి సోని గారు చెప్పినట్టుగా కూడా ఇప్పుడు వాళ్ళ పిల్లలకి వాళ్ళ పేరెంట్స్గా ఎలాంటి హితబోధ చేస్తారో ప్రతి ఒక్క పేరెంట్కి ఆ బాధ్యత ఉంటుంది, అలాగే మీలాంటి వాళ్ళకి కూడా ఎక్కువ బాధ్యత ఉంటుంది.
సార్. ఇప్పుడు విషయం ఏంటి? అవునండి సార్.
ఇప్పుడు గురువు అనేవాడు ప్రధానం, అలాగే మీలా గురుతర బాధ్యతలో ఉన్న వ్యక్తులు కూడా ఖచ్చితంగా మోటివేట్ చేసే వ్యక్తుల్లో కూడా ఆ మోటివేషన్ కల్పించాలి కాబట్టి అంటే ఏంటి యువతకి ఎలాంటి సందేశం ఇవ్వాలంటే?
సార్ ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క భారతీయుడు అభిమానించేటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు కలలో కన్నా భారతదేశం వేరు, ఇప్పుడు ఉన్నటువంటి భారతదేశం వేరండి. వారు చూసింది ఏంటంటే భారతదేశం కలిపి ఒకటిగా చూశారు.
ఒక భారతీయుడు మరో భారతీయుడిని భారతీయుడిగానే చూడాలి తప్ప కులంతో మతంతో చూడకూడదు అన్నది వారు కళ్ళ కన్నారు. వారి యొక్క బోధలు మనం చూసుకున్నట్లయితే. కానీ ఈరోజు చూసుకున్నట్లయితే డివైడ్ అండ్ రూల్ పాలసీ మనం చూసాం. బ్రిటిష్ వారు వారిని తరిమి కొట్టినప్పుడు డివైడ్ అండ్ రూల్ పాలసీని కూడా తరిమి కొట్టాల్సిందే. కానీ ఈరోజు ఒక్కొక్క ప్రాంతంలో కులం పేరుతో డివైడ్ చేయడము, రిలీజన్ పేరుతో డివైడ్ చేయడము, అదే రాజకీయంగా మలుచుకోవడము, రాజకీయ స్వలాభం కోసం చేస్తున్నారు. దీనివల్ల నష్టపోతుంది ఎవరంటే చివరికి మనమే నష్టపోతున్నాం, మన యువత భావితరాలు నష్టపోతున్నాయి. కానీ ఇక్కడ అతి పెద్ద రోల్ ఎవరిదైనా ఉందంటే తల్లిదండ్రులు ఉందని చెప్తున్నాను. పేరెంట్స్ అందరికీ కూడా నేను చేతులు జోడించి చెప్పేది ఏంటంటే పిల్లలకి అప్రమత్తం చేయండి, పిల్లలకి సమానత్వాన్ని బోధించండి. ముఖ్యంగా చూడండి, ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తే, ఒక స్కూల్లో ఒక టీచరు ఒక ముగ్గురు నలుగురు స్టూడెంట్స్ని పిలిచేసి వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క యాపిల్ ఇచ్చేసి, తీసుకెళ్ళి మీరు ఎక్కడైనా ఒక దగ్గర దాచిపెట్టరండి, ఎవరూ చూడనటువంటి ప్లేస్లో దాచిపెట్టరండి అని చెప్పేసి చెప్తే ఆ నలుగురు స్టూడెంట్స్ కూడా వెళ్ళేసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దగ్గర దాచిపెట్టారు. ఒక బాబు మాత్రం యాపిల్ ఎక్కడ దాచిపెట్టలేదు, అలాగే తీసుకొచ్చేసాడు. నువ్వు ఎందుకు దాచిపెట్టలేదు, వాళ్ళు ముగ్గురు దాచిపెట్టారు కదా అంటే, నేను ఎక్కడ దాచిపెట్టాలని పోయినా కానీ పైవాడు చూస్తున్నాడు కదా, భగవంతుడు చూస్తున్నాడు కదా, కాబట్టి భగవంతుడు చూడని ప్లేస్ ఎక్కడ లేదు కాబట్టి ఇక్కడ దాచిపెట్టలేకపోయాను. ఈ స్టోరీ వల్ల మోరల్ ఏమొస్తుందండి, మనం ఎక్కడికి వెళ్ళినా పైవాడు చూస్తున్నాడు, మనం ఏది మాట్లాడినా పైవాడు వింటున్నాడు అన్న స్పృహ ఇలాంటివి మనం కల్పించుకుంటూ వస్తే, అబ్బో నేను ఎవరు చూడట్లేదు కాబట్టి ఈ ఫోన్ తీసేసుకున్నాను, నేను ఎవరు చూడట్లేదు కాబట్టి వినట్లేదు కాబట్టి ఏదో చెప్పేశాను, ఈ భావన మనసులో వస్తుంది. లేదు పైవాడు వింటున్నాడు వస్తుంది.
తప్పు చెయ్యకూడదు అనే భావన అది మొదటిగా వస్తుంది.
తర్వాత కర్మఫలం చెప్తాం కదా, నువ్వు మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది, అన్ని గ్రంథాలు బోధిస్తుంది ఇదే. కాబట్టి ఈ విషయాలు ఎప్పుడైతే బోధిస్తామో మనిషి ఒక అప్రమత్తంగా ఉంటాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకుంటాడు. అంటే అకౌంటబిలిటీ ఉంది, నేను ఏది పడితే అది చేస్తే సరిపోదు, నేను ఏది చేసినా కానీ తిరిగి మరి నా జీవితంలోకి వస్తుంది. మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. రేపు తీర్పు దినము ప్రతిఫల దినం అంటాం, ఆ రోజు నేను సమాధానం చెప్పుకోవాలి అన్న అకౌంటబిలిటీ ఎప్పుడైతే వచ్చామో మనిషిలో ఒక మానవత్వం వచ్చేస్తుంది, I care అన్న ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు ఉదాహరణ చూడండి, మానవ సేవయే మాధవ సేవ అంటాము. ఒక తోటి మానవుడికి సేవ చేస్తే దేవుడికి సేవ చేసినట్లు. మరి దేవుడిని ఇంతగా ఇష్టపడుతున్నాం కదా. ఈరోజు చూడండి, రోజు రోజుకి నాస్తికత్వం పెరిగిపోతుందండి. దేవుడే లేడు, దేవుడే లేడన్న భావన ఎందుకు వస్తుంది తెలుసా? ఆధ్యాత్మికులను చూసి దేవుడు ఉన్నాడని చెప్పేవారి జీవన విధానాలు, ఆలోచనలు చూసి వాళ్ళు తయారైపోతున్నారు. ఇటు దేవుడు ఉన్నాడనే వాళ్ళు కొట్టుకొని చేస్తున్నారుగా, దేవుడు ఉన్నాడనే వాళ్ళే మత విద్వేషాలు వచ్చేసాయి కదా. అంటే మానవుడు మతం చంపేదాకా తీసుకొస్తుందంటే ఈ మతం వద్దు, ఈ దేవుడే మాకు వద్దు అని వాళ్ళ భావాలు వస్తున్నాయి. వాస్తవానికి మనం ధర్మాన్ని కించపరుస్తున్నాం, మనం దేవుడిని కించపరుస్తున్నాము దేవుడి పేరుతో. ఎందుకంటే నిజమైన ధర్మం మనం తెలుసుకోకపోవడం వల్ల. ఇక్కడ బేసిక్గా మనం తెలుసుకోవాల్సిన పాయింట్స్ కొన్ని ఉన్నాయండి. ఫస్ట్, మానవులందరూ వసుదైవ కుటుంబము, అంటే ఒకే తల్లిదండ్రి సంతము, రక్త సంబంధం అందరికీ ఉంది. మొదటి విషయము, అందరూ సమానమే, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు. ఎక్కువ తక్కువ ఎవరు, ఎవరు మంచివాడైతే వాడు ఎక్కువ, ఎవరు చెడ్డవాడైతే వాడు తక్కువ. సో నేను గొప్పవాడిని అంటే నేను మంచివాడిగా మారాలి. ఇది మాత్రమే మనం గమనించాలి. తర్వాత మనుషులు అహంకారం రాకుండా ఉండాలి, అహంకారం లేకుండా నిరహంకారంగా ఉండాలి. సో హెల్పింగ్ నేచర్ మనం పెంచుకునే ప్రయత్నం చేయాలి. ప్రతిదీ పైవాడు చూస్తున్నాడు, ఆ దేవుణ్ణి ఈ పేరుతోనే పిలవాలని రూల్ ఎవరైనా పెట్టారనుకోండి, తప్పండి అది.
మీ ఇష్టం వచ్చిన పేరుతో మీరు పిలుచుకోండి, ఒక్కొక్క భాష ఉంది. ఇప్పుడు నేను పైవాడిని సర్వేశ్వరుడు అంటాను, మీరు అక్షర పరబ్రహ్మ అంటారు, ఆయన జీవం గల తండ్రి అంటాడు, ఇంకెవరు వచ్చి అల్లా అంటారు. ఆ పైవాడిని మీరు ఇష్టం వచ్చిన పేరుతో పిలుచుకోండి, ప్రతిదాన్ని రెస్పెక్ట్ ఇవ్వండి, సమానత్వంగా కలిగి ఉండండి. ఇంకోటి ఏంటంటే యువతకు నేను చెప్తున్నాను, అమ్మా ఈరోజు ఈ విద్వేషాల పేరుతో రోడ్డు మీదకి వచ్చేస్తున్నాం కదా, మరి మన చదువులు ఏమైపోతున్నాయి, మన కెరీర్ ఏమైపోతుంది, మన భవిష్యత్తు ఏమైపోతుంది? నిజానికి మనము మనకంటూ జీవిత లక్ష్యం లేకపోతే ఎవరో వారి లక్ష్యం కోసం మనల్ని వాడేసుకుంటున్నారు అన్న విషయం మనకి ఎందుకు అర్థం కావట్లేదు? కొంతమంది రాజకీయ స్వలాభాల కోసం ఈరోజు యువతని రెచ్చగొట్టేసి వాడేసుకుంటున్నారు. ఈ విషయాన్ని మనం అప్రమత్తమై మనం గమనించుకోవాలి. నా జీవితంలో నేను నిలబడాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నా కుటుంబాన్ని నేను చూసుకోవాలి, తల్లిదండ్రులు చూడాలి, భార్య పిల్లల్ని చూసుకోవాలి, బాధ్యతాయుతంగా ఉండాలంటే నేను సమర్థకుడిని అవ్వాలి అన్న విషయం మనం ఎందుకు ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ ఎందుకు మర్చిపోతున్నాము? ఇక్కడ డివేట్ అయిపోతున్నాము. ఎవరో వాళ్ళ స్వలాభాల కోసము మన ఎనర్జీస్ని వాడేసుకుంటున్నారు. దయచేసి దయచేసి మనం స్టాండ్ అవుతాము. ఈరోజు వేరే దేశాలతో పోల్చుకోవద్దంటారు. మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటిపోయిందండి. మరి ఇప్పటికీ మనది అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే ఎందుకుంది? ఎందుకంటే ఈ మతాల్లో విడిపోయి కొట్టుకొని చేస్తున్నాం కాబట్టి, డెవలప్మెంట్ సంక్షేమం గురించి మాటలు లేవు కాబట్టి. మరి మన పక్కన ఉన్న శ్రీలంక, మన పక్కన ఉన్న మలేషియా మనతో పాటు వెనకబడ్డ దేశాలే కదా. ఒకప్పుడు చైనా వెనకబడ్డ దేశమే కదా, జపాన్ కుప్పకూలిపోయిన దేశమే కదా. ఈరోజు జపాన్ టెక్నాలజీ ఏంటంటే హిరోషిమా నాగసాకి పడిపోయి నాశనం అయిపోయిన దేశం ఈరోజు ఎంత స్థాయిలో ఉంది? చైనా ఏ స్థాయిలో ఉంది? మలేషియా, సింగపూర్ ఎలా ఉన్నాయి? భారతదేశం ఎందుకు ఇలా ఉందంటే ఒక్కసారి ఆలోచించండి. మనం చేయవలసింది వేరు, చేస్తుంది వేరు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు మనకి ఇచ్చినటువంటి విజన్ వేరు, మనం చేస్తుంది వేరు. దయచేసి ఈ మతాలు, కులాలు, ఈ గొడవలు పక్కన పెట్టేద్దాము. ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేద్దాము, హెల్పింగ్ నేచర్ మీద ఫోకస్ చేద్దాము. దేశం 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 అంటే ప్రతి ఒక్కడికి ఇష్టమేనండి. నేను దేశాన్ని ప్రేమిస్తాను. దేశాన్ని ప్రేమించడం అంటే ఏంటి సార్? దేశం అంటే మట్టి కాదు కదా, దేశం అంటే తోటి మనిషి కదా, మనుషులే కదా.
మనుషులే కదా. ఎస్.
తోటి మనిషిని ప్రేమించినప్పుడు నువ్వు దేశాన్ని ఏం ప్రేమిస్తావు? తోటి మానవుడి మీద నువ్వు కనికరం చూపించినప్పుడు దేవుడు నీ మీద ఎలా కనికరం చూపిస్తాడు? సో దయచేసి వాస్తవమైన ధర్మాన్ని అర్థం చేసుకుందాము. ఈ మతాలు పక్కన పెట్టేద్దాము. మతం మనకి తిండి పెట్టదు సార్. మతం విద్వేషాలు నేర్పిస్తుంది, మతం చంపేదాకా తీసుకెళ్తుంది. ధర్మమే ప్రాణం పోస్తుంది. ధర్మం అంటే మానవత్వమే, మానవత్వమే ధర్మం. ఈ విషయం ఫైనల్గా నేను చెప్పాలనుకుంటున్న విషయం అండి
అంటే షఫీ గారు, ఇక్కడ నేను చాలామంది మీ స్పీచ్ ప్రభావితం అవుతూ ఉంటారు, చాలా క్లాసులకు మీరు వెళుతూ ఉంటారు.
సార్. సార్
అంటే ఇప్పుడు జనరేషన్ మీరు గమనిస్తున్న అంశాలు ఏంటి?
ఇప్పుడు జనరేషన్ ఏంటంటే సార్, ఈజీగా టెంప్ట్ అయిపోతున్నారు సార్, ఈజీ డివేట్ అయిపోతున్నారు. ఏది కూడా ఇన్స్టెంట్గా కావాలన్న మైండ్ సెట్ వచ్చేసింది. హ్యాపీనెస్ ఇన్స్టెంట్గా కావాలి, మనీ ఇన్స్టెంట్గా కావాలి, పొజిషన్ ఇన్స్టెంట్గా కావాలి. కష్టపడటానికి ఎవరు కూడా ఒక ప్రాసెస్లో ముందుకెళ్ళటానికి సిద్ధంగా లేనటువంటి తరుణం మనం చూస్తున్నాము. ఇన్స్టెంట్ అనేది ఆలోచన వచ్చింది. ఇదంతా కూడా భ్రమ సార్, ఫిక్షన్. ఇదంతా కూడా మీడియా ప్రభావం కానివ్వండి, కొంతమంది బెట్టింగ్ యాప్స్ అని ఏవైతే వస్తున్నాయి, వాస్తవాలు వీళ్ళకి దూరం అయిపోయాయి.
వీళ్ళకి చెప్పాల్సిన విషయం ఏంటంటే, యూత్కి మనం తెలియజేసిందంటే లైఫ్ అనేది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ప్రకారమే ఉంటుంది. ఈ విషయాన్ని మనం రియలైజ్ అవ్వాలి. రాత్రి రాత్రి అద్భుతాలు జరగాలంటే జరగవు, ఒక ప్రాసెస్ ప్రకారమే జరగాలి. కాబట్టి పగటి కలలు కంటం మానేసి నిజ జీవితంలోకి వద్దాము. ఇన్స్టెంట్గా ఏమీ జరగదు. సో స్టూడెంట్ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేయండి, కెరీర్ మీద ఎంప్లాయీస్ ఫోకస్ చేయండి, బిజినెస్. ఈరోజు మన దగ్గర లెర్నింగ్ కాన్సెప్ట్ పోయింది సార్. ఈరోజు మేము చాలా వర్క్షాప్స్ కండక్ట్ చేస్తుంటాము, బిజినెస్ వర్క్షాప్స్ అని చెప్పేసి, కెరీర్ గైడెన్స్ వర్క్షాప్స్ అని. వర్క్షాప్స్ కూడా అటెండ్ అవ్వాలా, మాకు తెలియదు ఏముందన్న ఫీలింగ్లో ఉంటారు. ఓ విషయం చెప్తానండి, ఇప్పుడు మన యువత ఎక్కువగా వ్యాపారం చేద్దామన్న ఆలోచనలోకి వస్తున్నారు. ఎంప్లాయ్మెంట్కి ఇష్టపడకుండా జాబ్ చేద్దాం. ప్రతి ఒక్కడు కూడా చూడండి, 100 మంది వ్యాపారం మొదలు పెడితే 97% ఫెయిల్యూర్ ఉందండి బిజినెస్లో. ఎందుకుంది? బిజినెస్ అంటే నాకు తెలిసిందే కదా అనుకుంటాం. స్ట్రాటజీస్ నేర్చుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. బిజినెస్ స్ట్రాటజీస్ నేర్చుకుంటే, ఏదైనా నేర్చుకుంటేనే కదా దాన్ని అద్భుతంగా చేయగలుగుతాము. కాబట్టి ఇలా కాకుండా నాకు అన్నీ తెలుసున్న ధోరణి వదిలిపెడదాం. ఇన్స్టెంట్ సక్సెస్ అనేది లేదు, మత విద్వేషాలు పక్కన పెడదాము. దేశం కోసం నేనేమిచ్చాను అని ఒక ప్రశ్న ఉంచుకోవాలి. ఎందుకంటే తల్లిదండ్రులు ఎప్పుడు గర్వంగా ఫీల్ అవుతారండి, నా కొడుకు ఈ స్థాయిలో ఉన్నాడు, నా కూతురు ఈ స్థాయిలో ఉన్నాడు అని చెప్పుకోండి. మీ సమాజంలో మీ గౌరవం ఉంటేనే మీ తల్లిదండ్రులు తలెత్తుకుంటారు కదా. ఇప్పుడు నేనున్నానంటే, నేను ఒక పిల్లవాడు డిగ్రీ వరకు వచ్చాడు అనుకోండి, డిగ్రీ వరకు అమ్మాయి అబ్బాయి వచ్చాడంటే వాళ్ళ మీద దాదాపుగా కోటి రూపాయల కన్నా ఎక్కువ ఖర్చు పెట్టుంటారు పేరెంట్స్, ఎంత పేదవాళ్ళైనా కానీ. పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క రూపాయి ఖర్చు పెట్టుకుంటూ వస్తే వాళ్ళ తిండి మీద, బట్ట మీద, మెడిసిన్స్ మీద, వాళ్ళ చదువుల మీద, రోజువారీ ఖర్చులు మొత్తం లెక్క పెట్టుకుంటూ వస్తే ఇప్పటికి కోటి రూపాయలు దాటిపోయి ఉంటాయి.
ఎస్,
ఇంత ఖర్చు పెట్టారు, కడు పేదరికంలో కూడా అంత ఖర్చు పెట్టారంటే మీ మీద బాధ్యత లేదంటారా సార్ తల్లిదండ్రుల గురించి? వాళ్ళకి ఒక చక్కటి ఇల్లు, చక్కటి భవిష్యత్తు, చక్కటి ఆనందం, చక్కటి సంతోషం ఇవ్వడం. అది కాకుండా మనం ఏం చేస్తున్నాం, ఎటు డైవర్ట్ అయిపోతున్నాం. ప్రైమరీ రెస్పాన్సిబిలిటీని గుర్తుపెట్టుకోండి అని చెప్తాను. మిమ్మల్ని మీరు నిలబెట్టుకోండి, కుటుంబాన్ని సంతోషంగా చూసుకోండి, సమాజానికి ఏదైనా ఇవ్వండి, సమాజానికి కనీసం ఒక చిరునవ్వన ఇవ్వండి అంటాను నేను. సమాజానికి ఒక చిరునవ్వన ఇవ్వండి, ఒక మంచి సలహాన ఇవ్వండి, ఒక మంచి యాడ్ చేయండి. ఇదే కదా మా దేశానికి ఇచ్చేది, అంతే తప్ప.
డెఫినెట్గా ఆ నవ్వు ఒకటి చాలు, నవ్వు ఒకటి చాలా సమస్యల పరిష్కారం చూపిస్తుంది.
అవునండి.
కంటిన్యూ చేద్దాం సార్. సోని గారు, ఇంకా చాలా విషయాలు మీతో మేము మాట్లాడాలి, కంటిన్యూ చేద్దాం సార్. షార్ట్ బ్రేక్ తీసుకుని.